ఫ్రెండ్స్, ఇక్కడేమో పాస్తా ఉంది, ఇక్కడేమో oats ఉంది. ఏది చేయాలి? పాస్తా ఆల్రెడీ మీరు చూసేసారు కదా, ఇప్పుడైతే oats చేస్తాను. స్టవ్ మీద గిన్నె పెట్టేశాను. అందులో ఒక కప్పు వరకు ఆయిల్ తీసుకుంటున్నా. బాగా వేడవ్వాలి. ఇప్పుడు ఈ ఆయిల్లో ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటున్నా, అలాగే టమాటా ముక్కలు కూడా వేసుకుంటున్నా. పోపు ఏమీ వేయలేదండి. ఇందులోనే పోపు గింజలు, క్యారెట్, బఠానీ అన్నీ కలిసి వస్తాయి అన్నమాట. జస్ట్ వాటర్లో వేసుకొని కూడా వేడి నీళ్ళు వేసుకొని డైరెక్ట్ వేసుకొని చేసుకోవచ్చు. కానీ మనకు అంత నచ్చదు కదండి, ఖచ్చితంగా పోపు వేసి అన్నీ వేసి చేయాలన్నమాట. అది మన స్టైల్లో. ఇప్పుడు అందులో ఒక చిటికెడు పసుపు, అలాగే ఉప్పు కూడా వేసుకుంటున్నా. కొద్దిగా వేసుకోవాలండి, బాగా బాగా అయితే మళ్ళీ టేస్ట్ మారిపోతుంది, తినలేరు. వీటిని మంచిగా కలిపేసుకోవాలి. బాగా కలుపుకొని ఒక కప్పుతో కప్పు oats అయితే తీసుకుంటున్నా, ఇందులో వేసుకుంటున్నా. వీటిని అయితే ఫుల్గా ఇలా కలిపేసుకోవాలన్నమాట. కొద్దిసేపు ఉంచిన తర్వాత 1 కప్పు oats కి 2 కప్స్ వాటర్ అయితే వేసుకోవాలి. ఇంకా ఎక్కువ వేసుకున్నా మంచిదండి, ఎంత బాగా ఉడికితే అంత టేస్టీగా ఉంటుంది oats. చూసారు కదా, దీన్ని అయితే మొత్తం కలిపేసుకొని మూత పెట్టుకోవాలి, ఉడికించుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి, హెల్తీకి కూడా చాలా మంచిది. సన్నబడాలనుకునే వాళ్ళకు కూడా ఇది మంచిదన్నమాట. ట్రై చేయండి. సేమ్ పప్పు కర్రీ లాగే ఉంటుంది, కానీ టేస్ట్ మాత్రం అదిరిపోతుంది అన్నమాట. food తినడానికంటే ఇది తింటే బాగుంటుందండి. ఇలాగైతే జ్యూసీ జ్యూసీగా ఇష్టం ఉన్న వాళ్ళు ఇలాగే ఆపేసుకొని తినేసేయండి. నేను ఇంకొంచెం ఉడికించుతాను అన్నమాట. ఇది చల్లారిపోయిన తర్వాత గడ్డలాగా అంటే దగ్గర దగ్గర పడుతుంది. వేడిగా ఉన్నప్పుడు ఇలా జ్యూసీలాగా ఉంటుంది. నేను ఇంకొంచెం ఉడికించాను అన్నమాట. ఇప్పుడు దీన్ని బౌల్లో సర్వ్ చేసుకొని తినేస్తే సరిపోతుందండి.
ఇప్పుడైతే నేను పిల్లలకు సర్వ్ చేసేసి నేను కూడా పెట్టేసుకొని తింటాను అనమాట. అలాగే ఒక బౌల్ పక్కన పెట్టేసి చల్లారిన తర్వాత ఎలా ఉంటుందో అనేది కూడా మీకు చూపిస్తాను. ముందుగా అయితే బౌల్లో తీసుకుంటున్నా. oats తినడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయని అయితే చాలా వీడియోలలో చూశాను, పేపర్లో చదివాను, చాలా వరకు విన్నాను అన్నమాట. చూసారు కదా, దీన్ని పక్కన పెట్టి ఉంచి చల్లారిన తర్వాత ఎలాగవుతుందో మీకు చూపిస్తాను. చూసారు, ఇలా గట్టి పడుతుందన్నమాట. Thank you, bye bye.